జిల్లెల్ల గ్రామ ప్రజలకు నమస్కారాలు. సర్పంచ్ నిలబడ్డ, దయచేసి అందరూ ఓట్లు వేయాలి.
జిల్లెల్ల గ్రామ ప్రజలకు, అన్నదమ్ములకు, అక్క చెల్లెళ్ళకు అందరికీ నా యొక్క నమస్కారం తెలియజేస్తున్నాను. నేను మీకు 15 సంవత్సరాల నుంచి, గత 15 సంవత్సరాల నుంచి సుదీర్ఘ రాజకీయాల్లో పాల్గొంటూ అనేక సమస్యలపై గ్రామ అభివృద్ధి కొరకు ఎంతో కృషి చేశాను. కానీ మీరు 2014 కాంగ్రెస్ పార్టీ నుంచి ఎంపీటీసీగా పోటీ చేసినప్పటికీ, మీరు నన్ను ఆశీర్వదించినప్పటికీ, అయినా కానీ మీ కష్టసుఖాల్లో పాలు పంచుకుంటూ ఓడినా గెలిచినా ఈ ఊర్లో ఉంటూ ఇక్కడనే ఉంటూ ఏ అర్ధరాత్రి ఏ ఆపదైనా సంపదైనా మీ ముందుండి మీ కష్టసుఖాల్లో పాల్పంచిన వ్యక్తిని, చిన్నప్పటి నుండి మీరు చూసిన వ్యక్తిని. ఎందుకంటే ఎలక్షన్ వచ్చినప్పుడు నేను ఉంటానని రాలేదు. ఎలక్షన్ ఉన్నా లేకున్నా అందుబాటులో ఉండి మీ ప్రజాసేవలే ముఖ్యమంత్రిగా చేసుకున్నాను. చూస్తున్నారు మీ గతంలో మేము చేసిన కార్యక్రమాలు. సీతారామస్వామి కళ్యాణ చైర్మన్గా ఉన్నప్పుడు నేను బోరు వేయడం జరిగింది. అలాగే ఆలయ కమిటీకి అభివృద్ధి చేయడం జరిగింది. ఇంకా మున్ముందు ఎన్నో కార్యక్రమాలు, అగ్రికల్చర్ కళాశాలలో భూములు కోల్పోయిన దళితులకు నేను దగ్గరుండి భూముల పట్టాలు ఇవ్వడం జరిగింది. లేని వారికి ఇందిరమ్మ ఇల్లు పథకాలు ఇవ్వడం జరిగింది. అలాగే డబుల్ బెడ్రూమ్ స్థానిక మంత్రి పొన్నం ప్రభాకర్ ఆధ్వర్యంలో నేను మంత్రి దృష్టికి తీసుకెళ్ళగా అక్కడ డబుల్ బెడ్రూమ్ నిరుపేదలకు ఇవ్వడం జరిగింది. అలాగే ఇక్కడ 2 అంగన్వాడీ కేంద్రాలు జిల్లాలకు మంజూరు చేయడం జరిగింది. అలాగే సీసీ రోడ్లు. ఇక నేను గెలిచినట్టే, నేను అవకాశం ఇచ్చినట్టయితే గ్రామ ప్రజల రుణం తీర్చుకుంటానని తెలియజేస్తూ అనేక సమస్యలు ఎస్సీ కాలనీలో, ముఖ్యంగా ఎస్సీ కాలనీలో చాలా సమస్యలు ఉన్నాయి. నేను ఇలా గత నాలుగు రోజుల నుంచి తిరుగుతున్నాను గల్లీ గల్లీకి. డ్రైనేజీ లేదు, సీసీ రోడ్ల నిర్మాణం లేదు, వాటర్ ట్యాంకుల నిర్మాణం లేదు. అలాగే ఇప్పుడు మనం చూస్తున్న ప్రస్తుతానికి మన పెద్దమ్మగడ్డ హై స్కూల్ నుంచి ప్రాథమిక పాఠశాల నుండి మొదలు పెట్టుకుంటే గ్రామ పంచాయతీ వరకు ఇంతవరకు చుట్టూ రెండు దిక్కుల డ్రైనేజీ లేదు, సీసీ రోడ్లు లేవు. అవన్నీ నన్ను ఆశీర్వదించి నన్ను ఓట్లేసి ఉంగరం గుర్తుపై ఓట్లేసి భారీ మెజార్టీతోటి ఆసరి రేణుక గారిని గెలిపించినట్టయితే నేను మీ అందరికీ అందుబాటులో ఉండు సేవ చేసుకుంటానని. నాకు ఎలాంటి బిజినెస్ లేవు, ఎలాంటి దందాలు లేవు. ఒక రాజకీయంలో ఉండి ప్రతి ఒక్కరు సేవ చేయాలని తప్పన తప్ప నాకు ఎలాంటి అవకాశం లేదు. దయచేసి 15 సంవత్సరాల నుండి ఒక వార్డు మెంబర్ను కాని వ్యక్తిని దయచేసి అయినా కానీ ఏ పదవి లేకున్నా మీకు అందుబాటులో ఉండి నిరంతరం ప్రజాసేవనే లక్ష్యంగా నేను ముందుకు పోతున్నా. దయచేసి ఆదివారం రోజున 14వ తారీఖు ఆదివారం ఉదయం 7 గంటల నుండి మధ్యాహ్నం 1 గంట వరకు ఎలక్షన్ జరుగుతాయి. దయచేసి కావున అందరూ అక్కా చెల్లెలు, అన్నదమ్ములు, ప్రజా అందరికీ ప్రతి ఒక్కరికి యువకులకు వేడుకునేది ఒకటే, దయచేసి ఆలోచించి అభివృద్ధిపై ఓటు వేయాలని కోరుకుంటున్నాను. అందరికీ మిగతా వాళ్ళకి అందరికీ ఛాన్స్ ఇచ్చినారు, నా ఒక్కరికి అవకాశం ఇచ్చి గ్రామ అభివృద్ధికి తోడ్పడతాను. దయచేసి మీ ఆశీర్వాదం ఉండాలని మరొక్కసారి ఉంగరం గుర్తుపై ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలని ఆసరి రేణుక గారి గుర్తు ఉంగరం గుర్తు దయచేసి మరొక్కసారి వేడుకుంటున్నాను. ఉంగరం గుర్తుకే గుర్తుల గుర్తుంచుకో, గుర్తుల గుర్తుంచుకో.